పెద్దగా నిజంగా Saint Ann's board కూడా అంత పెద్దగా పెట్టింది. అండ్ that ఏంది, సెంట్ ఆన్స్ సిబిఎస్ఈ అని పెట్టింది. మీకు ఇంకా స్టేట్ బోర్డు నుంచే మీకు ప్రాపర్ పర్మిషన్స్ లేవు. Then how come you people are claiming that you are having CBSE permission? నాకు కూడా రూల్స్ బుక్ తెలుసు, I know section 1C also. ఇప్పుడు మీ స్కూలే ఇక్కడ నడవాలంటే మీకు ఇక్కడ పార్క్ ఉండాలి. ఇక్కడ మీకు పార్క్ కూడా లేదు. పార్క్ ఉందని ఎంఈఓ గారు సంతకం, ఎంఈఓ గారు ఓకే చెప్పారు, మీకు కూడా పర్మిషన్కి ఇది చేసుకున్నారు. అసలు మీరు మొత్తం పార్కింగ్ ఖాళీ చేసుకొని ఒక పార్కింగ్ పెట్టారు. అంటే పిల్లలకి ఈడ పార్కే లేదు. ఇంకోటి, ఇది this is purely industrial zone and you have availed the permission seeking that you are in residential zone. So this is truly violating the educational this thing also, లేకపోతే మిస్గైడింగ్ ఆఫ్ పేరెంట్స్ అని కూడా అనొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా అంటే మీకు అది ఉండొచ్చు, మీరు అట్లా ఆశించకుండొచ్చు. మీరు జనరల్గా మీరు జనాలకు మంచి చేయాలని లేకపోతే ఒక కామన్ మ్యాన్కి అందుబాటులో ఉండే చదువును అందియాలని మీరు అందరూ మీరు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ మీ దాంట్లో మీ సిస్టంలోనే ఎవరో ఒకరు వైలేట్ కూడా చేయొచ్చు కదా. మీరు వైలేట్ చేసి అంటలేదు, కానీ these all are violations కదా మ్యామ్. ఇప్పుడు ఇది రెసిడెన్షియల్ జోన్ అని మీరు పర్మిషన్ తీసుకున్నారు, ఇది ఇండస్ట్రియల్ జోన్. ఈ ఇండస్ట్రియల్ జోన్ అన్నికి నిన్న మీ DEO గారు అడిగారు, ఆధారం ఏమైనా ఉంటే చూపించండి అని. అసలు వాళ్ళు ఆధారం చూపించే అవసరమే లేదు. హౌస్ నెంబర్ పక్కన ఎలక్ట్రానిక్ కాంప్లెక్స్ అని వచ్చిందంటే that land belongs to industrial zone అని అర్థం. ఇంకోటి మ్యామ్, ఇక్కడ సీరియస్ కంటెంట్ ఏంటంటే ఎమ్మెల్యే గారైనా మేమైనా అందరం ఇంత సీరియస్గా దీని గురించి ఎందుకు గొడవ పడుతున్నాం అంటే, ఈ పక్కనే ఒక కెమికల్ ఫ్యాక్టరీ అండ్ ఒక ఫార్మస్యూటికల్ ఫ్యాక్టరీ ఉంది, which manufactures veterinary tablets and veterinary medicine. So ప్రతి 5 నిమిషాలకు ఒకసారి తుస్సు అని సౌండ్ వస్తుంది, స్మోక్ వదులుతుంటుంది. So these all are violations ma'am. So మేమేదో మాకు మీతోటేమి ఇది లేదు, మీరు దాదాపు 5 నెలల నుంచి బోర్డు పెట్టుకుంటే మేము వచ్చి అడిగినామా? చక్కగా పోతే ఈ ఎండుకు మీ ఇది ఉంది కదా, ఆ ఎండుకు మా ఇల్లు ఉంటుంది. సో మేము రోజు పోయేది ఇదే వేళ. మేము కావాలి ఇంకా మేమేదో ఇందాక మీ వాళ్ళు ఎవరు అంటారు ఎమ్మెల్యే డబ్బుల కోసం ఇవన్నీ చేస్తున్నాను. పొద్దున లేదు మ్యామ్, మేము బిఎల్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని నెలకి లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. సో ఇక్కడ చేతులు చాపే అవసరం ఇవ్వట్లేదు. We are well off. అంటే మా యాన్సిస్టర్స్ నుంచే వెల్ ఆఫ్. ఇవాళ ఏదో ఎమ్మెల్యే అయినాక ఎమ్మెల్యే గారు సంపాదించడం లేకపోతే కార్పొరేటర్ మేము సంపాదించే అవసరం లేదు. ఆల్రెడీ మా యాన్సిస్టర్స్. ఇప్పుడు మ్యామ్ నిన్న గొడవ అవుతుంటే నేనే పిల్లలందరినీ తీసుకుపోయినా, అధికారులు అందరూ ఉండే, వాళ్ళే ప్రూఫ్. నేను రాకపోతే పెద్ద గొడవ అవుతుండే, నేను వచ్చినా కాబట్టి ఆ గొడవ అక్కడ సెట్ అసైడ్ అయింది. ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు మీరు మీ గొడవ ఏదైనా ఉంటే ఆన్ పేపర్ మేము కొట్లాడినామా మీరు కొట్లాడినామా బాగుంటుంది. అంతేగాని డబ్బుల కోసం ఎమ్మెల్యే గారు ఇట్లా చేపిస్తున్నా అంటే అది it makes no sense.
నేను ఏమంటా మ్యామ్, నేను ఎప్పుడైనా ఏమంటున్నా, కల్ప్రిట్ అనేటోడు ముందుండి అంటాడా? ఎవడో సందులోకి వెళ్ళి టైం తీసుకొని అనేసి వెళ్ళిపోతాడు. సో అది అందరికి అంటుకుంటుంది కదా.
మమ్మల్ని మీరు అర్థం చేసుకోండి సార్, ఒక చారిటబుల్ ఆర్గనైజేషన్ గా మేము అంటే మాకు ఇక్కడ మాకు ఇచ్చినటువంటి వ్యూ ప్రకారము ఈ ఇండస్ట్రియల్ జోన్ అంతా ఎటో షిఫ్ట్ చేస్తున్నారు అన్నటువంటి టైం చెప్పినప్పుడే మేము చర్లపల్లి పోతుందంటే అప్పుడు నేనే ఉన్నాను కాబట్టి నేను ఒక మేనేజర్ గా మిమ్మల్ని కలవలేదు, మాకు తెలియదు ఎవరని.
సి మ్యామ్, నేనేమంటున్నా మ్యామ్,
మేమేంటంటే బావిలో కప్పలాగా ఉంటాము, బయట ప్రపంచం ఏం జరుగుతుందో మాకు తెలియదు. మేము పేరెంట్స్ నమ్ముకుంటాం, మీ హోటల్ నమ్ముకుంటాం, అంతే తప్ప మాకు ఈ
నేనేమంటున్నా మ్యామ్, మీరు అసలు అగైనెస్ట్ the paper పోనే పోరు కదా.
పోము.
ఇప్పుడు ఇక్కడ ఇదంతా ఉన్నదంతా అగైనెస్ట్ the పేపరే కదా.
ఇది ఏమైందంటే లేదు లేదు sir,
What all I told you people అదంతా అగైనెస్ట్ the రూలే కదా.
అదే
ఇప్పుడు రెసిడెన్షియల్ జోన్ ఉందని మీరు ఇండస్ట్రియల్ జోన్ లో పర్మిషన్ అది తీసుకురు. ఈ స్కూల్ పేరు సెంట్ యానీస్ అయితే మీరు సెంట్ యాన్స్ అని బాధ్యత క్లెయిమ్ చేసి పెద్ద పెద్ద బోర్డులు పెట్టి మీరు అడ్మిషన్స్ నడిపిస్తున్నారు. ఇవన్నీ కూడా తప్పే కదా మ్యామ్. మేము అడుగుతున్నామని అనుకోకండి
లేదు లేదు అది అంటే టైప్ చేసేటప్పుడు మేము ఈ టైప్ చేసుకోకుండా పర్మిషన్ తెచ్చుకోవాలి
మేడం. ఇప్పుడు మేము ఒకటే మ్యామ్, మాకు తల్లిదండ్రులు ఎంతో మీరంతా, ఎందుకంటే you all people are nuns, you work for the benefit of the localities.
తప్పకుండా.
So మీరు దేవుణ్ణి నమ్ముతారు, గరీబులకు హెల్ప్ చేయాలనుకుంటారు. మా దగ్గర మీకు చాలా రెస్పెక్ట్ ఉంది. కానీ మీలో ఒకరు ఎవరు ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే కూడా అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు జనరల్గా నేనే వచ్చిన, నేను వచ్చి నీ స్కూల్ పర్మిషన్ అడిగిన, నాకు రాజ్యాంగం కల్పించింది మేడం ఆ హక్కుని. నేను ఏ టైంలోనైనా మిమ్మల్ని వచ్చి మీ పర్మిషన్ లేదంటే ఇక్కడ పడేస్తే నా ముఖాన్ని కొడితే నేను చూసుకొని అయ్యో ఇలా పర్మిషన్స్ ఉన్నాయని వెళ్ళిపోతా. అంతేగాని నువ్వు ఓడివి ఫస్ట్ ప్రిమిసెస్లోకి వెళ్ళి బయటికి పో అంటే ఇట్లనే తవ్వి పెంట చేయాల్సి వస్తుంది.
Sorry sir, on behalf of sir వాళ్ళ చేత కూడా సారీ.
అది కాదు ఆడ ఎర్రది,
సారీ కాదు మ్యామ్, సారీ అనేది
మేము ఇంటెన్షనల్ గా ఎవరికి
అరే ఎర్రదిరా భయ్ బుక్ చిన్నది. అది
ఏమి
అది మీది ట్యాగ్ ఏదో
మీ
అది సెంటెన్స్.
అదే
ఇప్పుడు జనరల్గా టైపో ఎర్రర్ అనుకుందాం.
నా రిక్వెస్ట్ ఏంటంటే
టైప్
ఇప్పుడు టైపో ఎర్రర్ అయితే చదువు చెప్పేటోటే టైపో ఎర్రర్ పెడితే ఇంకా మీరు చదువు ఏం చెప్తారు మ్యామ్ పిల్లలకు?
మా మిస్టేక్ అండి, మేము అపాలజీ చేయాలి.
నా
నేను ప్రోగ్రామ్
రెక్టిఫై చేస్తాం సార్.
రిక్వెస్ట్ నా రిక్వెస్ట్ ఏంటంటే మేమందరం కూడా సొసైటీ స్కూల్స్ అందరూ కూడా మేము రెస్పెక్ట్ ఇస్తాం. మీ మీద మాకేం ఎటువంటి లేదు. కానీ ఇట్లా విధంగా చేసుకోవద్దు.
అదే
మీ ఉన్న పేరు పెట్టుకోండి అమ్మా, మీ ఉన్న పేరుతోటే స్కూల్ నడుస్తుంది కదా, ఎందుకు నడవది? డెఫినెట్గా మిమ్మల్ని చూసి వస్తారు.
ఇది ఇంటెన్షనల్ గా చేసింది కాదు సార్. ఏమైందంటే క్యాష్ మేము అన్ని చోట్ల ఏఎన్ఎస్ అని రాసుకుంటాము. ఇక్కడ ఏమైందంటే మేము టైప్ చేసేటప్పుడు ఈ రాసుకున్నాం పర్మిషన్ లో, అట్లా ఈ వచ్చింది అంతే తప్ప మాకు ఇంటెన్షనల్ గా ఏదో చేయాలి అట్లా
కాదమ్మా, ఒక్కదాన్ని నువ్వు పాయింట్ కాదమ్మా.
నేను ఏమంటున్నా మ్యామ్, ఇప్పుడు మీరు అనేది
ఏం లేదమ్మా మాకు. సార్ చెప్పండి
నేనేమంటున్నా, ఇంటెన్షన్ కాదు, మాకు ఇంటెన్షన్ మాకేం పని లేక మీరే సొసైటీ సార్, మీరంటే ఎంత రెస్పెక్ట్ ఉంటుంది తెలుసా సొసైటీ? మీరు కదా సార్, మీరు ఏ స్కూల్ ఆ పేరు లేకుండా నడుస్తుంది, మీ ఖాళీ మీ ఫేస్ చూస్తే నడుస్తుంది స్కూల్. మీ అంతా మీరే స్పాయిల్ చేసుకుంటుంది ఈరోజు. ఓన్లీ మీ ఫేస్ చూసి ఖాళీ ఇది ఒకటి చాలు మీకు అది. ఆనెస్ట్లీ చెప్తున్నాను.
So on behalf of employee society, I apologize for whatever has happened, sir.
అట్లా పెట్టేసి ఇట్లాంటి
ఇప్పుడు మ్యామ్, మీకు ఒకటి అర్థం కాని ఏంటంటే, ఇప్పుడు మేము ఇది ఆల్రెడీ సోషలైజ్ అయిపోయింది, సోషలైజ్ అయిపోయింది. ఇప్పుడు నిజంగా సరే, మేము మీరు చెప్పింది నేనేమంటున్నా, ఇప్పుడు దీన్ని సరిదిద్దుకొని స్కోప్ ఉంటుంది కదా. సో మేము ఎంఈఓ గారికి ఏం చేయాలో ఎంఈఓ గారికి చెప్పాము. సో నేనేమంటున్నా, మేము ఫర్దర్గా క్లెయిమ్ చేసుకోకుండా ఉండాలన్నా మీరైతే ఇప్పుడు మీరు కూడా మాకు కోఆర్డినేట్ చేయాలి కదా. ఇప్పుడు ఇక్కడ మ్యామ్, ఇక్కడ ఏదో స్కూల్లో పోయి ఏదో విద్యార్థి ఇప్పుడు జనరల్గా ఆడ ఈడ ఆ స్టూడెంట్ లీడర్ వచ్చి ఈ స్టూడెంట్ లీడర్ వచ్చి మమ్మల్ని డబ్బులు అడిగి కొందరు అంటారు. కొందరు ఏంటంటే ఓన్లీ అడ్మిషన్స్ కోసమే స్టిక్ ఆన్ అయ్యి పనిచేసే స్టూడెంట్ లీడర్స్ ఉంటారు. ఇప్పుడు మాకు ఇక్కడ మీతోటి ఏం లావాదేవీలు ఉంటాయి మ్యామ్? మీరు వస్తే ఇప్పుడు ఒక హాయ్ బాయ్ అంతే, ఒక స్మైల్ అంతే. ఇప్పుడు వీటికి వస్తే వాడెవడో మాట్లాడతాడు, ఎమ్మెల్యే డబ్బుల కోసం ఇవన్నీ చేపిస్తున్నారు, వాడు ఇంకోడు ఎవడో మాట్లాడతాడు, ఎమ్మెల్యే అయితే ఇంకేదైతే ఏంటి మ్యామ్ ఇది? అంటే
మా వైపు నుంచి రాలేదు కదా సార్. మేమైతే ఒక మాట అట్లా అనలేదు, అలా కూడా మేము రిలీజియస్ గా సిస్టమ్.
రాజారెడ్డి అంటే ఎవరు? రాజారెడ్డి అంటే ఎవరు?
మాకు బిల్డర్ ఇక్కడ, బిల్డర్.
వాడు ఎట్లా మాట్లాడతాడు మరి స్కూల్ గురించి? కార్పొరేటర్ తోటి వాడు స్కూల్ నేను బోర్డు మెంబర్ అని ఎట్లా చెప్పిండు?
బోర్డు మెంబర్ కాదు సార్.
బోర్డు మెంబర్ మేమే మాట్లాడినాం.
పిలిపియమను, పిలిపియండి రాజారెడ్డి.
రాజారెడ్డి గారు, రాజారెడ్డి గారు ఉన్నారా?
లేదు సార్.
ఆయన బయట బండి బయట ఉంటుంది, ఆయన లోపల ఉంటాడా?
లేదు సార్, లేదు, అయ్యో లేదు.
45 45 ఫార్చునర్ బయట ఉండే కదా?
మన మిస్సెస్
మేడం, ఇప్పుడు ఒకటి ఆయన కార్ బయట
అవసరం లేదు, మాకు వద్దమ్మా. ఇది ఇగో, మీరు వాళ్ళ ఆఫీస్లో
నేను ఇమీడియట్ మీరు ఇట్లా చెప్పగానే, అన్న చెప్పగానే ఇమీడియట్ నేను ఆర్జేడీ పర్మిషన్ ఇమీడియట్ పంపించేసాను. అన్న ఇట్లా పర్మిషన్ ఉంది, ఆర్జేడీ గారు ఇచ్చారు, ఇమీడియట్ పంపించారు. నేను ఎట్లా పెట్టారు తప్పు, ఇది వెంటనే చేసిన అట్లా ఎట్లా పెట్టారు? నేను పర్మిషన్, మేము ఓపెనింగ్ పర్మిషన్ ఇచ్చాం, మనం ఓపెనింగ్ పర్మిషన్ ఇచ్చాం. ఇట్లా పర్మనెంట్
ఓన్లీ అడ్మిషన్స్ ఓపెన్ చేసుకోవాలని మీరు పర్మిషన్, నేను మిమ్మల్ని అడిగింది అదే.
వెంటనే
ఇప్పుడు మీరు అడ్మిషన్స్ ఓపెన్ చేసుకొని పర్మిషన్ ఇచ్చారు.
అంతే.
అడ్మిషన్స్ ఓపెన్ చేసుకొని పర్మిషన్ ఇచ్చింది ఏ స్కూల్ పేరు మీద? Saint Anne's స్కూల్ పేరు పైన.
అదే వెంటనే
మీరు సెంట్ ఆనీస్ నడుపుతున్నా, ఇక్కడ సిబిఎస్ఈ అని పెట్టిర్రు. ఇది ఫోర్జరీ, ఇది కరెక్ట్ కాదు, దీని మీద యాక్షన్ తీసుకోవాలని మీకు నేను సాటర్డే రోజు చేసిన. సో సాటర్డే అయిపోయింది, మండే రోజు మీకు మళ్ళీ చేసిన. మండే రోజు మీకు మళ్ళీ చేస్తే మీరు మండే రోజు మీరు మాట్లాడిన మాట ఏంటంటే, అట్లా స్కూల్ పేర్లు పెట్టుకోవచ్చు అంటే మీరు ఈ స్టేట్మెంట్ రికార్డెడ్ స్టేట్మెంట్ అన్న, మీరు నా మీద కంప్లైంట్ ఇచ్చుకోవాలంటే మా బాస్ DO ఆయనకి ఇచ్చుకో అన్నారు. అంటే కలెక్టర్ గారికి పోయి కంప్లైంట్ ఇచ్చాను.
మీటింగ్ DO
See, మీరు ఎక్కడైనా ఉండొచ్చు. మీ DO గారు కూడా మీటింగ్లోనే ఉంటే మీ DO గారితో కూడా నేను 20 మినిట్స్ మాట్లాడాను. అధికారులు ఉట్టినే చేతులు దులిపేసుకుంటే లేకపోతే స్కూల్ పేరు పెడతారు, బరాబర్ పెడతారు అని చెప్తారా? Oral statement.
Sir అట్లా ఎట్లా అంటారు? నేను ఇమీడియట్గా వీళ్ళకి చెప్పిన, మీరు క్లీన్ చేసుకోండి, బై మిస్టేక్.
నేనేమంటా సార్, నేనేమంటా, ఫస్ట్ మనము ఒక పోలీస్ కంప్లైంట్ ఇస్తాము. ఇయ్యంగానే ఆడు చేసిండా లేదా అనేది నిర్ధారణ తర్వాత ఫస్ట్ వాళ్ళు అప్పటికి ప్రిలిమినరీ చేయదేంది, ఫస్ట్ వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళతోటి ఇంటరాగేట్ చేసుడో లేకపోతే వాళ్ళని వీళ్ళని అడుగులో ఉంటుంది. అసలు మీరు ఆ పనే చేసుడో దానికే ఇష్టపడతలేరు. అరే ఫస్ట్ గేట్ తాళం వేసి తర్వాత నువ్వు వాళ్ళని అడగాలి, నన్ను అడగాలి, నీ దగ్గర ఏం పేపర్ ఉంది, వాళ్ళ దగ్గర ఏం పేపర్ ఉందని. నువ్వు 24 గంటలు వాళ్ళకు డప్పు కొడుతుంటే మేము ఏం మాట్లాడతాము? ఆయన కాదు, అంటే విద్యా సంస్థ అంటున్నా, అంటే నేను వాళ్ళ వ్యవస్థ అంటున్నా. DO గారు ఫోన్ లేపన్నారు, DO గారు అదే మాట్లాడారు.
అది కాదు, ఎందుకంటే మేము మామూలుగా జెన్యున్ గా ఉంటామన్న ఉద్దేశంతో అట్లా ఉంటారు కాబట్టి మాకు వెంటనే చేశారు.
మేడం, అనుకోకుండా మనము నేనేమంటున్నా, అనుకోకుండా ఇట్లా ఎవరైనా తోస్తే చనిపోతే కూడా వాళ్ళకి అదే శిక్ష పడుతుంది.
మేము సిస్టర్స్ కదా. అనుకోకుండా అంతే అంతే. అంటే కానీ చేశారమ్మా, వెంటనే చేశారు. మమ్మల్ని అడిగారు, ఎందుకమ్మా ఇట్లా ఈ ఉంటే మీరు ఏ పెట్టుకోకుండా అట్లా చేశారు. అది మా మిస్టేకే కానీ వాళ్ళ మిస్టేక్.
ఇప్పుడు నేనేమంటున్నా మ్యామ్, మిస్టేక్ అనేది ఒక్కటి ఉంటుంది. ఇప్పుడు సెంట్ యానిస్ అని ఒక దగ్గర తప్పు పడ్డదంటే ఓకే, మేము కూడా అది అయిపోయారు.
మేము
మీరు డైరెక్ట్ మీ ఆర్చ్కే సెంట్ యాన్స్ అని పెట్టారు, మీ పైన లైట్ బోర్డు పెట్టారు.
మామూలుగా మేము ఎప్పుడు సెంట్ యాన్స్ అని రాసుకుంటాం. ఈ మేము పర్మిషన్ కోసం పెట్టినప్పుడు ఈ యాడ్ చేశారు, అలవాటు అది రాసేసారు.
నేనేమంటున్నా మ్యామ్, మీకు ఇప్పుడు మీ స్కూల్ పర్మిషన్ ఇదే అని మీకు ఐడియా ఉందా లేదా?
తెలుసు సార్.
అంత ఈజీగా ఎట్లా చెప్తారు మ్యామ్?
నేను అంటలేదులేమ్మా, జరిగింది అపాలజీ చెప్తున్నాను, దానికి జరిగింది తప్పు అని చెప్పి చెప్తున్నాను. కాబట్టి
మ్యామ్, నోరు బాగుంటే ఊరంతా బాగుంటుంది. సో మీ స్కూల్లోకి వచ్చినప్పుడు నోరు బాగాలేదు కాబట్టి ఊరంతా రివోల్ట్ అయ్యారు అంతే.
From now onwards, we'll take care that will not happen.
It will not happen.
చెప్పండి సార్.
నేను DO గారికి ఈరోజు మార్నింగ్ ఫోన్ చేశాను. సార్ ఇట్లాంటి కావాలి, ఏం మాట్లాడుతున్నావు అని అంటున్నాను. నేను మాట్లాడాను, మంచిది కాదు. ఒకటి సిబిఎస్ఈ ఈసారి పర్మిషన్ లేకుండా చేస్తారు. పర్మిషన్ లేకుండా చేసుకోవచ్చు అంటే ఎవరన్నా చేసుకోవచ్చు.
అన్ని స్కూల్లో సిబిఎస్ఈ.
మామూలుగా ఏం చేస్తారంటే స్టేట్ పర్మిషన్ తెచ్చుకుంటారు. మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత ఎయిత్ క్లాస్ వచ్చినప్పుడు సిబిఎస్ఈ అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఇంకోటి
నేను అదే చెప్తున్నా, మీరు అట్లనే సిబిఎస్ఈ డిస్ప్లే చేయడానికి లేదు కదా.
లేదు, పేరెంట్స్
You shouldn't display your CBSE madam, you have that permission అని డిస్ప్లే చేస్తే it's a crime అది.
వచ్చిన తర్వాత సిబిఎస్ఈ అఫిలియేటెడ్ అని పెట్టుకోవాలి. కొన్ని మిస్టేక్స్ మా తరపు నుంచి కూడా ఉన్నాయి. అందుకే చెప్తున్నాము.
కొన్ని కాదు మ్యామ్,
సరే, వదిలేండి, ఒక పెద్ద మనసుతోటి సిస్టర్స్ సార్ చెప్పండి.
అయితే నేను చెప్పిన, నేను హయ్యర్ అథారిటీస్ నేను పోతా, నువ్వు ఇట్లా చేస్తే నేను శనివారం నాడు నీకు లెటర్ పంపిస్తాను. ఇవాళ మంగళవారం. నువ్వు అసలు నీ రెస్పాన్సిబిలిటీ ఎట్లా మీ ఇష్టం, నువ్వు ఆలోచన చేసుకుని నేను సార్ ఇప్పుడే ఇమీడియట్గా నేను చేస్తాను. యాక్చువల్గా నాకు తెలియదు నాకు.
అడిషనల్ ఛార్జ్ పోస్టులు లేవు, ఎక్కడ పోస్టులు లేవు. ఎవరో ఒక head master, senior head master.
మాట్లాడు.
ఇప్పుడు మీరు ఎంఈఓ గారు చాలా మంచోళ్ళు, మనోళ్ళు, ఇక ఆయన ఇబ్బంది పెట్టొద్దని మనం ఏం ఇబ్బంది పెట్టలేదు. ఆయన మొన్న సాటర్డే రోజు మూడు స్కూల్ సీజ్ చేశారు. మరి ఈ స్కూల్ సీజ్ చేయడానికి ఎవరికి అంటే దాని తాళం వేయలేదా? తాళం వేసిరా లేదా?
తాళం వేయలే ఫస్ట్.
బంద్ చేసిరా లేదా?
పిల్లలు పంపించాలి కదా, వాళ్ళు పంపించేసి బంద్ చేసి.
బంద్ చేసిరా లేదా?
బంద్ చేసేయమని.
మరి అయిపోయి దీన్ని బంద్ చేయమను. మరి ఇంకా నువ్వు దీన్ని కొత్త అసెట్లు వాడుతున్నావు. ఇది కూడా రికగ్నైజ్ ఎట్లా మరి?
రికగ్నైజ్డ్.
సిబిఎస్ఈ రికగ్నైజేషన్ చూపించండి.
వీళ్ళకి నోటీస్ ఇవ్వాలి.
సిబిఎస్ఈ రికగ్నైజేషన్ చూపించండి.
నేను
మీరు యాజ్ ఏ ఎంఈఓ నేను అడుగుతున్నా, యాజ్ ఏ సిటిజన్ అడుగుతున్నా. నేనేమంటున్నా, వీళ్ళకి రికగ్నిషన్ ఉంది అంటారు, సిబిఎస్ఈ రికగ్నిషన్.
అయితే అప్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు వాళ్ళు నడిపించుకోవచ్చు అనేది హయ్యర్ అథారిటీ.
సార్, మీరు స్కూల్లో ఒక బోర్డు మెంబర్ లెక్క వాదిస్తున్నారు వాళ్ళకి.
నేను మన ఇద్దరి మధ్య నాకు విషయం ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ వరకు నడిపించుకోవచ్చు.
ఒక అత పట్టుకొని వాదిస్తున్నారు మీరు. ఏమని నడుపుకోవచ్చు? ఏమని నడుపుకోవచ్చు?
స్టేట్ అన్న
సిబిఎస్ఈ అని బోర్డు పెట్టి నడపచ్చా?
రెంట్లో ఏదైనా అని చెప్పారు.
రికార్డ్ అవుతుంది సార్. సిబిఎస్ఈ అని బోర్డు పెట్టి నడపచ్చా? సిబిఎస్ఈ అని బోర్డు పెట్టి నడపచ్చా? మీరు అది చెప్పండి.
అట్లా బోర్డు పెట్టుకోవద్దు కదా సార్.
బోర్డు పెట్టి నడపచ్చా?
బోర్డు పెట్టుకొని నడిపితే ఇంకా అయిపోయి కదా సార్.
మేడం దృష్టికి తీసుకెళ్తాను.
దృష్టి కాదు, ఇప్పుడు మాట్లాడు, పక్కన పోయి ఫోన్ మాట్లాడు.
నేనేమంటా సార్, సార్, లెటర్ ఏం సార్, లెటర్ ఆల్రెడీ ఇచ్చినాము.
మనం ఒక లెటర్ ఇవ్వండి సార్. లెటర్ ఇవ్వండి, అది నేను పంపిస్తాను.
ఎమ్మెల్యే గారు కాపీ ఆల్రెడీ ఇచ్చినాం మేము.
నేను డిఓకి పంపించేస్తాను, అది యాక్షన్ తీసుకుంటాను.
Sir, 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 sir,
ఈరోజు ఏమొచ్చింది?
Explanation call.
ఏయ్, అర్చన లెటర్
ఇక్కడ ఉందన్న, ఫోన్లో ఉంది చూడు రమేష్ అన్న.
ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత
ఇగో, ఇక్కడ.
సార్ ఏం చెప్తున్నారంటే ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేశారు, చెప్పండి.
అదే మేడం ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేశారు. వెంటనే నేను మేడం సాయంత్రం పంపించింది, వెంటనే వీళ్ళకి పంపించాను. మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. వీళ్ళని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత ఇవ్వలేదు. నిన్న ఇవాళ మార్నింగే పంపించాను. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినాక డిఓకి పంపిస్తాను. DO నుంచి ఆర్జేడీ.
అదే.
దీన్ని బట్టి ఇది ఇచ్చాను.
సాటర్డే రోజు ఇచ్చినాం అది.
DO గారు ఇంత ఇర్రెస్పెక్టివ్ ఉంటే ఎన్ని రోజులు డ్యూటీ చేస్తా ఈడ? నేను ఎంబడి పడితే సస్తే ఒక్క దినం మీరు చేసే ఫ్రాడ్స్ చెప్తే ఎన్నో సార్, నువ్వు నమ్మవు. ఎన్ని స్కూళ్ళల్లో బుక్కులు బట్టలు అమ్ముతారు అంటే ఏమన్నా ఇదేనా మీరు చేపించే కానీ మీరు DO సంగతి చెప్తున్నాను నేను. నాకంటే సార్ వీళ్ళు వాళ్ళకంటే ఏం తెలుసా నాకంటే ఏం తెలుసా? మరి ఏం చేస్తున్నావు మరి పని?
ఈ గట్టిగా పట్టుకుంటే ఆమె ఇన్ఫ్లుయెన్స్ తెలిసిపోతుంది.
ఆమె ఇన్ఫ్లుయెన్స్ వంద ఇన్ఫ్లుయెన్స్ ఆమె.
ఇప్పుడు మేము చెప్పేది ఒకటే ఎంఈఓ గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు క్లియర్గా ఓపెన్గా సోషల్గా అందరు చెప్పి న్యాయం చేసినామని మేము స్కూల్ కాడికి వచ్చినాము. మీరు ఎమ్మెల్యే గారు ధర్నా చేస్తున్నా కానీ స్కూల్ ఇప్పుడు మీరు బంద్ చేయకపోతే ఇక అసలు ఏం వాల్యూ లేనట్టు ఎమ్మెల్యే గారికి. ఇక అట్లయితే ఎంతసేపు అయినా సరే ఈడనే కూర్చుంటాం, మేమైతే అది చూద్దాం. ఇప్పటివరకు దీన్ని ఏంటంటే మరీ డ్రాస్టిక్గా చేయకుండా ఓన్లీ సామరస్యంగా చేసుకుందామని కొంచెం మంది నీట్గా పోలీసు వాళ్ళకి చెప్పుకొని చేస్తున్నాము.
నువ్వు ఒక నిమిషం పక్కకు పోయి మాట్లాడరా మేడంతో మాట్లాడు, ఒక నిమిషం మాట్లాడు.
నా సార్ ఫోన్ లేపుతలేరు.
మేడం నోటీస్ ఇవ్వమన్నారు మేడం. నోటీస్ ఇవ్వమని వాళ్ళ
100 నోటీస్ ఏం చేస్తుందా నోటీస్?
ఎక్స్ప్లెనేషన్ తీసుకోమని చెప్పి, ఇది తీసుకొని నాకు పంపించమని చెప్పి.
కాదు, నువ్వు పోయి మాట్లాడు, నాకేం చెప్పిందో మాట్లాడు, ఏం చెప్పిందో మాట్లాడు. ఏం పాగలైపోయినా తెలివి మరి అంత అహంకారం ఎందుకు ఆమె? నేను పోయి అందరికి కంప్లైంట్ ఇస్తాను, నేను సెక్రటరీకి పోయి చెప్తాను. నేను స్కూల్ ప్రోగ్రామ్స్, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా మాకు చెప్పడం లేదు.
ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ సీఎం గారే కదా, ఆయనకే చెప్తాం ఏముంది, ఆయన కలవడా ఇట్లా మమ్మల్ని?
ఆమె అంత ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా? ఒకసారి మాట్లాడు, నేను ఇట్లా కోపడుతున్నాను మాట్లాడు. ఏం మరి తమాషా చేస్తుందా? ఆడికి వచ్చి కూర్చుంటా నేను ఆమె దగ్గర, అప్పుడు కానీ ఆమెకు తెలియదు ఆమెకు. ఒకసారి మాట్లాడు సార్, నువ్వు పోయి ఫోన్ మాట్లాడు.
సార్ ఫోన్ లేకపోతేమో ఆయన అందుకే పాపం ఎంతసేపు అయినా లేపుతలేడు.
కాదు, ఒకసారి ఫోన్ మాట్లాడితే తప్పేం
ఆల్రెడీ మార్నింగ్ మాట్లాడా, నేను మాట్లాడినా.
మరి ఇప్పుడు మాట్లాడండి, ఎమ్మెల్యే గారు పచ్చాలు చెప్తే కూడా మీరు
నేను పంపించిన నోటీస్ సర్వ్ చేయండి అని చెప్పింది.
ఎమ్మెల్యే పదానికి ఏమైనా వాల్యూ ఉందా మీ దగ్గర?
నోటీస్ సర్వ్ చేయమన్నారు.
సార్, నా మాట వినండి సార్, సార్ నా మాట వింటలేదు సార్.
ఎమ్మెల్యే అనే పదానికి ఏమైనా వాల్యూ ఉందా?
నువ్వు ఒకసారి పోయి మాట్లాడుకో సార్ నువ్వు. నీకు అదేంటి DO పైసలు వస్తే సీజ్ చేస్తుంది లేకపోతే చేయదా?
మూడు స్కూల్ సీజ్ చేసిరా మొన్న సాటర్డే రోజు.
అదే అంటున్నా, పైసలు వస్తే చేస్తారు లేకపోతే లేదు వీళ్ళకు.
సాటర్డే రోజు మూడు సీజ్ చేసిర్రు వీళ్ళు.
కావాలంటే మనం ఇద్దాం చేయమని.
మేము చేసే అక్రమం మీరు చేసే సక్రమం ఎట్లయితుంది సార్?